వైఎస్సార్ జిల్లా బద్వేలు పట్టణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టరేట్ అవార్డు గ్రహీత డాక్టర్ కొంకుల రాంబాబు వారి సతీమణి విజయకుమారి దంపతుల ఆధ్వర్యంలో వారి స్వగృహం నందు సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించారు ఈ వ్రతానికి స్థానిక మహిళలు హాజరై భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ కొంకుల రాంబాబు దంపతులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలు వారి కుటుంబీకులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వ్రతాన్ని ఆచరిస్తున్నట్లు వారు తెలిపారు అనంతరం వ్రతంలో పాల్గొన్న మహిళలకు రాంబాబు విజయకుమారి దంపతుల చేతుల మీదుగా పూజారులు తీర్థ ప్రసాదాలను అందజేసి అందరినీ ఆశీర్వదించారు यनादि विष्णु हे वासुदेवाजी महे अन्नविष्णु प्रदोग यादू दूर तो मधुनाथ का तो बजानी है साधक पवस्त देवजा येदलमरे साधर इंद्राया सहविदुनाम ने साधर मित्रा येवरुनाये भाग्यवेग्र हस्पत येमतुमा गुमदा आप जाए ईशानाम दर्प विज्ञानाम

स्वस्ति न पूजा विश्व स्वस्ति नाक्ष अरष्ठनी स्वस्ति न बृहस्पति दधा ओं शाति शांद शांति शाति